Hi friends, ఈరోజు మన rocking star Yash birthday. Yash అంటే తెలియని వారు ఎవరు ఉండకపోవచ్చు, ఎందుకంటే కేజీఎఫ్ సిరీస్తో అసలు విపరీతమైన స్టార్డమ్ని తెచ్చుకున్నాడు మన rocking star Yash. So let's wish our famous rocking star alias Rocky Bhai a very happy birthday. ఈరోజు యష్ బర్త్డే సందర్భంగా మనకైతే Toxic మూవీకి సంబంధించిన టీజర్ని అయితే రిలీజ్ చేశారు. టీజర్ అంటే థర్టీ సెకండ్ ఫార్టీ సెకండ్ కాదు, లిటరల్గా టూ మినిట్స్ పైన ఉంది, ఒక ట్రైలర్ అనే చెప్పుకోవచ్చు. మరి ఈ టీజర్ ఎలా ఉంది అని చెప్పి మనం దాని గురించి అయితే మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఈరోజు రేపట్లో చాలామంది యాక్టర్స్ ఒక పెద్ద డైరెక్టర్ని పట్టుకుంటే ఆ పెద్ద డైరెక్టర్తో ఒక పెద్ద హిట్ కొట్టొచ్చు అని చెప్పి చూస్తూ ఉన్నారు. అలాంటి సిచ్యువేషన్లో మీకు తెలుసో తెలీదో Rocking Star Yash టోటల్గా పద్దెనిమిది సినిమాలు తీస్తే అందులో సెవెంటీన్ డిఫరెంట్ డైరెక్టర్స్తో తీశారు. ఒక కేజీఎఫ్ సినిమా మాత్రమే ప్రశాంత్ నీల్తో టూ మూవీస్ ఒకే డైరెక్టర్తో వచ్చాయి. మిగతా సెవెంటీన్ మూవీస్ సెవెంటీన్ డైరెక్టర్స్తో తీశాడు మనకు Rocking Star Yash. సో తను ఎప్పుడైనా కూడా డైరెక్టర్ స్టార్డమ్ని పట్టు కాదు, తన మీద తను కాన్ఫిడెన్స్తో వెళ్ళేటువంటి యాక్టర్ అని చెప్పి మనం ఈ విధంగా తెలుసుకోవచ్చు. లిటరల్గా అది హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి యష్కి. అంతమంది directors at the same time ఆయన ఓన్ విజన్ పెట్టి తీస్తూ ఉంటాడు. అండ్ మీరు చూస్తే ప్రశాంత్ నీల్ కూడా ఇంతకుముందు తన ఇంటర్వ్యూస్లో చాలాసార్లు చెప్పాడు ఏంటంటే లైక్ స్క్రీన్ ప్లే విషయాల్లో లేదన్నా ఏదైనా పర్టికులర్ యాక్షన్ ఎపిసోడ్ విషయంలో యష్ ఇన్పుట్స్ చాలానే ఇస్తూ ఉంటాడని. అండ్ Toxic మూవీ పోస్టర్ని కనుక మీరు అబ్జర్వ్ చేస్తుంటే ఆల్రెడీ లైక్ స్టోరీలో కూడా మన Yash and Geetu Mohandas both involve అయి ఉన్నారు. సో యష్ స్టోరీ అని చెప్తే అది కూడా ఒక ఎక్సైట్మెంట్ కలిగించే విషయంగానే ఉంది. అండ్ Toxic టీజర్ గురించి మాట్లాడుకుంటే నెక్స్ట్ లెవెల్ టీజర్ అని చెప్పాలి, హాలీవుడ్ స్టాండర్డ్స్లో ఉంది. ఈ టీజర్ చూసిన వాళ్ళకైతే ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే పాయింట్స్ అర్థమవుతాయి, చూడని వాళ్ళు ఉంటే డెఫినెట్గా మీరు చూడండి. ఈ టీజర్లో ఆ ఇంటిమిడేటింగ్ సీన్ ఏదైతే ఉందో, ఆ కార్లో బంచిక్ సీన్, ఆ సీన్ ఒకటి పక్కకు పెడితే రిమైనింగ్ ప్రతి ఒక్కటి హాలీవుడ్ స్టాండర్డ్స్లో ఉన్నాయి. ఆ కలర్ గ్రేడింగ్ అవ్వచ్చు, ఆ పిక్చరైజేషన్ అవ్వచ్చు, అండ్ వాళ్ళ కాస్ట్యూమ్స్ అవ్వచ్చు, అండ్ వాళ్ళు క్లోజప్ షాట్స్లో వచ్చినప్పుడు కనిపించే డీటెయిలింగ్ అవ్వచ్చు. లిటరల్గా ఇది ఒక హాలీవుడ్ మూవీ ఫ్రేమ్ లాగా అయితే కనిపించింది ప్రతి సీన్. చాలామంది అనుకొని ఉంటారు ఆ కార్ వచ్చి చెట్టుకైతే డాష్ ఇచ్చినప్పుడు అందులో నుంచే యష్ ఎంట్రీ అయితే వస్తుందని చెప్పి, కాకపోతే అక్కడ ఒక డిఫరెంట్ పర్సన్ని చూపించి ఆ తర్వాత యష్ ఎంట్రీ చూసుకుంటేనైతే అసలు నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. ఇంటిమిడేటింగ్ సీన్ అయితే డెఫినెట్గా ఉంది ఆ కార్లో. అది కొందరికి నచ్చకపోవచ్చు, కొందరికి నచ్చొచ్చు. కాకపోతే ఈ టీజర్ ఎలా ఉందని అంటే అయితే కంప్లీట్గా నచ్చుతుంది, లేకపోతే అస్సలు నచ్చదు ఆ సీన్ వల్ల. ఇక మిడిల్లో బాగానే ఉంది అనే డిస్కషన్స్ అయితే అస్సలు ఉండవు. అయితే ఎక్స్ట్రీమ్గా నచ్చుతుంది, లేకపోతే అస్సలే నచ్చదు. ఇలా అయితే ఈ టీజర్ ఉంది. అండ్ ఇంకొక విషయం మీరు అబ్జర్వ్ చేసుకుంటే Toxic కింద వీళ్ళు రాసిన లైన్ ఏదైతే ఉందో a fairy tale for grownups అని అయితే మెన్షన్ చేశారు. Fairy tale for grownups అంటే ఏంటి? లైక్ అడల్ట్స్ కోసం అని మనం అనుకోవచ్చు, లేకపోతే మెచ్యూరిటీ ఉన్న వాళ్ళ కోసం అని అనుకోవచ్చు, మెచ్యూర్గా థింక్ చేసే వాళ్ళ కోసం అని మనం అనుకోవచ్చు. సో అందులో ఆల్రెడీ మనకి ఇచ్చారు కాబట్టి ఫెయిరీ టేల్ ఫర్ గ్రోనప్స్ అని చెప్పి దానికి తగ్గట్టుగానే మనకి ఇంతకు ముందు లాస్ట్ ఇయర్ మనకి రిలీజ్ అయినటువంటి ఆ టీజర్లో కూడా మీరు చూసుకుంటే అక్కడ ఒక క్యాసినోలో జరిగిన సీన్లో లైక్ అక్కడ కూడా చాలా ఇంటిమిడేటింగ్ సీన్ అయితే ఉంది. కాకపోతే ఈ లెవెల్లో అది లేదు. బట్ స్టిల్ ఆ రోజే మనకి ఆ Fairy Tale for Grown-Ups అనే క్యాప్షన్ అయితే మనకి జనాలకి చూపించేశారు. లైక్ దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు అది ఇంటిమిడేటింగ్ సీన్స్ అనేవి ఏ లెవెల్లో ఉండొచ్చు అనేవి. మరి ముఖ్యంగా ఇంకోటి చూసుకుంటే ఇందులో రీసెంట్ డేస్లో మనం అబ్జర్వ్ చేస్తున్నాము, ఎవ్రీడే ఒక పోస్టర్ని అయితే రిలీజ్ చేసి ఈరోజు యష్ బర్త్డేకి యష్ యొక్క టీజర్ని అయితే ఇచ్చారు మనకి. చాలామంది హీరోయిన్స్ అయితే ఇందులో ఉన్నారు. ఆ హీరోయిన్స్ అందరికి కూడా ఇంపార్టెంట్ రోల్స్ అయితే ఉన్నాయి. అండ్ ముఖ్యంగా చూసుకుంటే డైరెక్టర్ Geetu Mohandas ఒక ఫీమేల్ డైరెక్టర్ అయి ఉండి అలాంటి ఇంటిమిడేటింగ్ సీన్స్ అండ్ అలాంటి థాట్ ప్రాసెస్తో ఉండి తను తీయగలిగింది యష్తో అంటే డెఫినెట్గా Geetu Mohandas ఒక గట్సీ ఉమెన్ అనే మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ సీన్స్ అసలు మామూలుగా లేవు. ఆ టేకింగ్ అవ్వచ్చు, రవి బస్రూర్ మ్యూజిక్ అవ్వచ్చు, ఆ చెప్పిన చిన్న డైలాగ్ ఏదైతే ఉందో Daddy's Home, ఆ డైలాగ్ చెప్తున్నప్పుడు వచ్చిన బీజిఎం అవ్వచ్చు, అండ్ స్పెషల్లీ అందులో ప్రొడ్యూస్ చేసినటువంటి కాస్ట్యూమ్స్ అవ్వచ్చు, ప్రతి ఒక్కటి కూడా హాలీవుడ్ స్టాండర్డ్స్లో ఉంది. అండ్ డెఫినెట్గా ఈ టీజర్ వల్ల అయితే హైప్ జనరేట్ అయిందనే చెప్పుకోవాలి. మరి మీరు ఈ టీజర్ చూసినప్పుడు మీకు ఎలా అనిపించింది అనేది డెఫినెట్గా కామెంట్ అయితే చేయండి. ఇంకోటి మనం ఇక్కడ అబ్జర్వ్ చేస్తే మనకి రిలీజ్ అవుతున్న రీసెంట్ పోస్టర్స్ అన్నిట్లో కూడా క్లియర్గా మరీ పెద్ద పెద్ద అక్షరాలతో వేస్తున్నారు. ఏంటి అంటే nineteenth March two thousand twenty six release date అని చెప్పి. సో ఆ డేట్ చెప్తుంటే మీకు ఆల్రెడీ అర్థమైపో ఉండొచ్చు, అదే మన ధురంధర్కి సంబంధించిన సీక్వెల్ ధురంధర్ టూ రిలీజ్ అయ్యే డేట్. సో ఆల్రెడీ Toxic డేటే ముందుగా అనౌన్స్ చేశారు. కాకపోతే ధురంధర్ సినిమా సెకండ్ పార్ట్ అనేది అదే డేట్కి వాళ్ళు అయితే అనౌన్స్ చేశారు. ధురంధర్ సక్సెస్ తర్వాత ధురంధర్ టీం ఎప్పుడైతే సెకండ్ పార్ట్ నైన్టీన్త్ మార్చ్ అని చెప్పి డేట్ అనౌన్స్ చేశారో చాలామంది అనుకున్నారు ఏంటంటే లైక్ మేబీ Toxic ని ఆ రోజు నుంచి నెక్స్ట్ పోస్ట్ పోన్ కానీ లేకపోతే వేరే డేట్కి షిఫ్ట్ చేస్తారేమో అనేసి. కానీ మనకందరికీ తెలిసిందే కదా, ఊరికేనే మరి సీఈఓ అని చెప్పి మన Rocking Star Yash అయితే డైలాగ్ని చెప్పలేదు. నిజంగా అతను ఎవరికి భయపడడు అని చెప్పేసి బల్లగుద్ది చెప్పడానికే లాస్ట్ పోస్టర్స్ నుంచి క్లియర్గా ప్రతి పోస్టర్లో ఆ డేట్ని అయితే హైలైట్ చేసి మరి చూపిస్తున్నారు. ఈరోజు వచ్చిన టీజర్లో కూడా మనం డేట్ని అయితే చూస్తున్నాము. మరి మీరు రెండు ఒకే సినిమాలు రిలీజ్ అవుతే మరి మీరు ఏ సినిమాని అందులో చూడడానికి ప్రిఫర్ చేస్తారు? ధురంధర్ ఇందులో అయితే అందరూ లైక్ మేల్ క్యారెక్టర్స్ అయితే ఉన్నారు. అండ్ మనకి ఇక్కడ చూసుకుంటేనేమో Toxic, ఇందులో ఫీమేల్ క్యారెక్టర్స్తో కూడిన అండ్ మెయిన్ యష్ లీడ్లో ఉన్న మూవీ. ఈ రెండు మూవీస్ ఒకే రోజు రిలీజ్ అవుతే మీరు దేన్ని ప్రిఫర్ చేస్తారనేది కామెంట్ అయితే చేయండి. ఇంకొక విషయం అండి, కేజీఎఫ్ టూ తర్వాత ఫోర్ ఇయర్స్ గ్యాప్ తీసుకున్నాడు యష్. మరి ఎలాంటి సినిమా తీస్తాడు, లేకపోతే ఎలాంటి సినిమా తీస్తే జనాలు యాక్సెప్ట్ చేస్తాడు అని చెప్పేసి చాలా మందిలో అయితే ఒక డౌట్ ఉండింది. ఆ డౌట్ నన్ని పటాపంచలు చేస్తూ లైక్ ఎవ్రీ ఇయర్ రెండు సినిమాలు లేకపోతే సంవత్సరానికి ఒక సినిమా తీసుకుంటూ వెళ్ళడం కాదు, ఇలాంటి మూవీ ఫోర్ ఇయర్స్కి ఒకటి వచ్చినా చాలు అని అనుకునే రేంజ్లో అయితే ఈ టీజర్ అయితే ఉంది. డెఫినెట్గా ఈ టీజర్లో మనం చూసుకుంటే గ్యాంగ్స్టర్ డ్రామా ఉంది అండ్ రివెంజ్ డ్రామా టైప్ ఉంది, యాక్షన్ ఉంది, ఇంటిమిడేటింగ్ సీన్స్ ఉన్నాయి, రొమాన్స్ ఉంది, వైలెన్స్ ఉంది నెక్స్ట్ లెవెల్లో. రవి బస్రూర్ మనకు తెలిసిందే, K G F fame music director. So ఇలా ప్రతి ఆస్పెక్ట్లో మనం ఎక్కడ చూసుకున్నా కూడా ఈ టీజర్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉందని మనం చెప్పుకోవచ్చు. కేజీఎఫ్లో రాకీ బాయ్ అనే క్యారెక్టర్ ఎంత ఫేమస్ అయితే అయిందో, ఇందులో Toxic లో రాయా అనే నేమ్ని అయితే వాళ్ళు పెట్టారు యష్కి. ఆ నేమ్ కూడా రాకీ బాయ్ లెవెల్లోనే చాలా ఇండియా వైడ్గా పాపులర్ అవుతుంది అనేసి నాకైతే అనిపిస్తుంది. మనకి ఇప్పటివరకు చాలా మూవీస్ వచ్చాయి ఏ సర్టిఫికేట్తో. సో ఏ సర్టిఫికేట్ మూవీ అంటే లైక్ మేబీ కిసింగ్ సీన్స్, లేకపోతే అందులో చంపుకోవడం నరుక్కోవడం ఎక్కువ ఉంటుంది అనేసి మనం అనుకున్నాం. ఇప్పుడు యానిమల్ మూవీ ఎగ్జాంపుల్గా తీసుకుంటే అది కూడా ఏ సర్టిఫికేట్ మూవీ. మరి Toxic అయితే Fairy Tale for Grown-Ups అని చెప్పినప్పుడు డెఫినెట్గా ఏ సర్టిఫికేట్ అయితే వస్తుందని మనం అందరం ఎక్స్పెక్ట్ అయితే చేయొచ్చు. కాకపోతే అందులో ఏ లెవెల్లో చూపిస్తారు అసలు ఏంటి, అండ్ ఈ మూవీని సైమల్టేనియస్గా కన్నడలో అట్ the same time ఇంగ్లీష్లో కూడా షూట్ చేశారు ఒకే టైంలో. సో ఇంగ్లీష్లో హాలీవుడ్ లెవెల్లో రిలీజ్ అవుతుంది అండ్ మన ఇండియన్ లాంగ్వేజ్లో ఫైవ్ లాంగ్వేజ్లో అయితే రిలీజ్ అవుతుంది. మన ఇండియా నుంచి వస్తున్న ఫస్ట్ మూవీ ఇంగ్లీష్ లాంగ్వేజ్లో షూట్ చేసి ఇంగ్లీష్లో కూడా రిలీజ్ చేయడం. అలాగే మనందరికీ యష్ అంటే కేజీఎఫ్ వరకు ఎవరికైతే తెలీదు, అది పెద్ద డైరెక్టరు కాదు, పెద్ద మూవీ కాదు, ఒక జనరల్ మూవీ లాగా వచ్చింది. ఓన్లీ మనం యష్ యొక్క యాక్టింగు, యష్ యొక్క స్కిల్స్, ఆ కేజీఎఫ్ మూవీతో యష్కి అయితే చాలా మంచి ఫ్యాన్ బేస్ అయితే ఏర్పడింది ఓవరాల్ ఇండియాలో. సో నేను కూడా అంతకుముందు ఎప్పుడు కన్నడ మూవీస్ ఎప్పుడు చూడలేదు, అసలు ఈ కన్నడ ఇండస్ట్రీ గురించి అసలు మనకు ఎవరికీ తెలియదు. ఓన్లీ ఒక టూ మూవీస్ కేజీఎఫ్ మూవీస్తో రాకీ బాయ్ ఇండియా వైడ్గా ప్రతి ఒక్కరిని తన అభిమానిగా మలుచుకున్నాడు. మరి చూడాలి Toxic మూవీతో ఎలా ఉంటుంది. ఇక్కడ మెయిన్ ఆ క్లాష్ ఏదైతే ఉందో నైన్టీన్త్ మార్చ్ రోజు, ఆ క్లాష్ ఒకటి లేకుండా ఉంటే బాగుండనేసి మనకైతే అనిపిస్తుంది. కాకపోతే ఇంకా రిలీజ్ టైం దగ్గరకు వచ్చేసరికి చూడాలి మరి Dhurandhar టూ వాళ్ళు వాళ్ళ డేట్ని ఏమన్నా పోస్ట్పోన్ చేసుకుంటే అది ఇద్దరికైతే బెనిఫిట్ అవుతుంది. ఈ టీజర్ మొత్తం మనకి నియర్ టు త్రీ మినిట్స్ ఉన్నప్పటికీ ఇందులో ఎక్కడ కూడా అసలు మనం స్టోరీ ఏంటి లేకపోతే అసలు ఏం జరుగుతుంది మనం ఎవరు గెస్ చేయలేకుండా అయితే తీశారు. అది చాలా బ్రిలియంట్గా కట్ చేశారు ఈ టీజర్ని మనకి, introduction teaser of the Raya character. So ఆ క్యారెక్టర్ ఇంట్రడక్షన్తో మనకు అర్థమైపోతుంది రాయా అనే క్యారెక్టర్ ఎంత వైలెంట్గా ఉండబోతుంది ఈ సినిమాలో అని చెప్పేసి. స్టోరీని అసలు ఎక్కడ రివీల్ చేయకుండా ఈ టీజర్ని చాలా హై ప్రొడక్షన్ వాల్యూస్తో and good cinematography and very good music at the same time ఆ కటింగ్ షార్ట్స్ ఏవైతే ఉన్నాయో like scene and cut like scene and cut K G F టూలో మనం ఇలాంటివి చూసాము. సో అవి కూడా మనం చూస్తే అసలు ఈ టీజర్ ఓవరాల్గా ఫ్యాన్స్కి అయితే పండగనే చెప్పాలి. న్యూట్రల్ ఆడియన్స్ కూడా నేను ముందుగా చెప్పినట్టు అయితే మనకి ఫుల్గా ఎక్కేస్తుంది, లేకపోతే ఇదేంటి ఇలా ఉంది అని అనిపించేలాగైతే ఉంది. So ninety percent of the audience అయితే చాలా బాగుంది అనే చెప్తున్నారు. దాన్ని వ్యూస్ బట్టి మనమైతే అర్థం చేసుకోవచ్చు. కేజీఎఫ్ చాప్టర్ టూ ఏదో లక్కీగా హిట్ అయిపోయింది, సీక్వెల్ వల్ల అయిపోయి హిట్ అయింది, మరి తర్వాత యష్ అసలు ఏం తీస్తాడని చెప్పి చాలా మందిలో అయితే డౌట్ ఉండింది. ఆ డౌట్ మొత్తాన్ని క్లియర్ చేస్తూ ఈ Toxic మూవీని అయితే ముందుకు తీసుకొస్తున్నాడు మన యష్. టీజర్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. మరి మీకు ఎలా అనిపించిందో డెఫినెట్గా కామెంట్స్లో చెప్పండి. ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి friends. Thanks for watching my video. Once again happy birthday our rocking star Yash.